హాయ్, నమస్తే. Welcome to my channel Nagendra Vepuri. ఈరోజు మనం చెప్పుకోయే ప్రత్యేకమైన అంశం ఏమిటంటే, దురాశ దుఃఖానికి చేటు అన్నారు పెద్దలు. ఆశకి హద్దుండాలి. ఆశ అత్యాశగా మారితే జరిగేవి అనర్థాలే. సాధారణంగా కొందరు అధికారం కోసం ఆశపడితే, అత్యధికులు ఆశపడేది అపరిమితమైన ఆస్తిపాస్తులు కూడబెట్టాలని. సక్రమంగా సంపాదించే ఆస్తి ఎవరికైనా సంతృప్తిని, తద్వారా ఆనందాన్ని ఇస్తుంది. కానీ అవకాశం వస్తే అక్రమంగానైనా ఆస్తులు సంపాదించాలని, అందుకుగాను కీలక పదవుల్లో ఉండేవారు లంచగొండులుగా మారితే, మరికొందరు తినే పదార్థాలను సైతం కల్తీ చేస్తూ ప్రజల ఆరోగ్యాన్ని, ధనాన్ని, ప్రాణాలని కూడా హరించేస్తుంటారు. అక్రమంగా భూ కబ్జాలు, కిడ్నాప్లకు పాల్పడుతూ కొందరు, మోసాలు చేస్తూ మరికొందరు, చివరికి హత్యలు, దోపిడీలు చేస్తూ ఇంకొందరు. ఇలా రకరకాలుగా అక్రమార్జన చేస్తూ కోట్లు గడించి చివరికి ఎవరికీ చెప్పకుండా సంపాదించిన ఆస్తులన్నింటినీ ఎక్కడివక్కడ వదిలేసి చస్తుంటారు. అటువంటి ఈషన్ మాత్రమైన సానుభూతి చూపించక అసురవధ జరిగినట్లు ఉత్సవాలు చేసుకుంటారు. సొమ్ముల కోసం అనేక అక్రమాలు చేసి జనాన్ని పీడించి దిక్కులేని చావు చావడం అవసరమా అని క్షణకాలం ఆలోచిస్తే వారెవరు ఇటువంటి అక్రమాలకి పాల్పడరని భావిద్దాం. అక్రమంగా సీతాదేవిని పొందాలని వాంఛించిన రావణాసురుడు శ్రీరాముడి చేతిలో చావగా, న్యాయంగా పాండవులకు చెందాల్సిన రాజ్యాన్ని కబళించాలని ఆశపడ్డ దుర్యోధనుడు సోదర సమేతంగా దిక్కులేని చావు చచ్చాడు. అదేవిధంగా జోదం అనే దుర్వ్యసనం కారణంగా తమ రాజ్యాన్ని పరిపాలించుకుంటూ సుఖంగా ఉండాల్సిన పాండవులు కట్టుబట్టలతో కౌరవులకి అటు తదనంతరం జరిగిన కురుక్షేత్ర మహాసంగ్రామంలో లక్షలాది మంది మరణానికి కారకులయ్యారు ఆనాడు. అదేవిధంగా ఈనాడు కూడా పేరాసల ప్రపంచంలో కళ్ళు మూసుకుని విహరించే పాడు అలవాటును చాలామంది మానుకోలేదు. పావలా పెట్టుబడితో పావు గంటలో లక్షాధికారి అయిపోవాలి, కూర్చున్న చోట నుంచి కాలు కదపకుండా కష్టపడకుండా కోట్లు సంపాదించాలనే ఆశలను వదులుకోరు. అలాంటి వారే ఆన్లైన్ బెట్టింగ్లనే ఎండమావుల చుట్టూ పరుగులు తీస్తూ ప్రాణాలు పోగొట్టుకుంటున్నారు. ఆశకు పోతే గోచి కూడా మిగలదు అంటూ చెవిని ఇల్లు కట్టుకుని పోరుతుంటారు పెద్దవారు. వాళ్ళు ఎందుకు చెబుతున్నారో అర్థం చేసుకోవడం మానేసి డబ్బులు ఊరికే వచ్చేస్తాయనే పిచ్చి భ్రమల్లో మునిగిపోతున్న వారు అయిన కాడికి అప్పులు చేసి మరీ పందాలు కాస్తున్నారు. అయిన వారిని నానా తిప్పలు పెడుతూ బెట్టింగ్ యాపుల్లో డబ్బులు గుమ్మరిస్తున్నారు. రూపాయి వెనక్కి రాక, బాకీలు తీర్చే దారి దొరక్క ఆఖరికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ఇంకొందరైతే ఆన్లైన్ జోద క్రీడలకు కావలసిన సొమ్ముల కోసం సొంత వారినే చంపేస్తున్నారు. ఆ విధంగా బెట్టింగ్ భూతం ఇప్పుడు పొగాకు, మద్యం, మత్తుమందులకు మించి యువతరం బతుకులను చితిమంటల్లోకి తోసేస్తుంది. ఇంతటి సమస్యను మీరు సీరియస్గా తీసుకుంటున్నట్లుగా లేరంటూ సర్కార్ను ఉద్దేశించి సుప్రీంకోర్టు చేసిన తాజా వ్యాఖ్య చంపుడు పందేలను చూస్తూ కూర్చుంటున్న ప్రభుత్వాల తీరు పట్ల తీవ్రమైన అభిశంసనే కదా. పోటీ పరీక్షలకు సన్నద్ధమవుతున్న వరంగల్ కుర్రాడి ఆన్లైన్ బెట్టింగ్ వ్యసనం ముప్పై లక్షల రూపాయలను మింగేసింది. హైదరాబాదులో చక్కగా సాఫ్ట్వేర్ ఇంజనీర్గా స్థిరపడిన మరో యువకుణ్ణి అంటుకున్న అదే మాయ రోగం ఎనభై ఐదు లక్షలను మాయం చేసేసింది. ఏపీలోని శ్రీ సత్యసాయి జిల్లాకు చెందిన మరో పిల్లాడు డిగ్రీ వరకు చదివాడు. నెట్లో జోదానికి అలవాటు పడి ఆరు లక్షల రూపాయలు నష్టపోయాడు. కృష్ణా జిల్లాలో పుట్టి పెరిగిన ఇంకో అబ్బాయి ఇంజనీరింగ్ పట్టా పుచ్చుకుని కుటుంబ వ్యాపారంలోకి వచ్చాడు. ఎలా చిక్కుకున్నాడో ఏమో, క్రికెట్, ఆన్లైన్ బెట్టింగ్ల వల్ల పడి నాలుగు లక్షల రూపాయల దాకా కోల్పోయాడు. ఎంతో భవిష్యత్తు ఉన్న ఈ నలుగురు ఇప్పుడు ఈ లోకంలోనే లేరు. వారు కాసిన పందాలే వాళ్ళ నిండు జీవితాలకు ఉరితాళ్లకు బిగించాయి. ఇలా తెలుగు రాష్ట్రాల్లోనే ఎన్నో బలవన్మరణాలు నమోదయ్యాయి, అవుతూనే ఉన్నాయి. ఏట్లో పిసికిన చింతపండు లాంటిది బెట్టింగ్ యాప్లకు తగలేసే సొమ్ము పోవడమే తప్ప తిరిగి రావడం అంటూ ఉండదు. బెట్టింగ్ బాధితులకు ఈ విషయం అర్థమయ్యేసరికి బాకీలు తప్ప బతుకులో మరేమీ మిగలట్లేదు. ఇలాంటి వాళ్ళందరినీ నిలువునా దోచుకుంటున్న అక్రమ బెట్టింగ్, గ్యాంబ్లింగ్ ముఠాలు ఏటా మన దేశంలోంచి తన్నుకుపోతున్న సొమ్ము అక్షరాల ఎనిమిది లక్షల కోట్ల రూపాయలకు పైమాటే. పైపెచ్చు ఆ రాక్షస వ్యాపారం విలువ ఏడాదికి ముప్పై శాతం చొప్పున పెరుగుతోంది. మన గడ్డ మీద ఆ విషవృక్షం వేళ్లు ఎంత లోతులకు పాకిపోతున్నాయో, ఎన్నెన్ని కుటుంబాల కలలను అవి ఛిద్రం చేస్తున్నాయో ఈ గణాంకాలను బట్టే గమనించవచ్చు. బెట్టింగ్ యాప్లు ఈ విధంగా విధ్వంస దశను దాటించి వినాశం వైపు సమాజాన్ని నెట్టుకుపోతుంటే సర్కారీ యంత్రాంగానికి సోయి ఉండట్లేదా అని ఎవరికైనా అనిపించవచ్చు. ఫిర్యాదులు వచ్చినప్పుడు నిద్రలేచి ఒళ్ళు విరుచుకుని కొన్నాళ్ళు హడావిడి చేయడం, ఆపై మళ్ళీ మొద్దు మొద్దు నిద్రలోకి జారుకోవడం దానికి మామూలు అయిపోయింది. అదే అసలు సమస్య. ఆన్లైన్ బెట్టింగ్లపై పేరుకు విధిస్తున్న నిషేధం కోరల్లేని పామవుతుంది. టెలిగ్రామ్ ఛానళ్లు, ఏపీకే ఫైళ్ల ద్వారా విస్తృతంగా బట్వాడా అవుతున్న జోద యాప్లు యువతకు ఎరవేసి ఉచ్చులోకి లాగుతున్నాయి. కొంతమంది సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు ఈ యాప్లకు విపరీతంగా ప్రచారం కల్పిస్తూ నెత్తుటి కూటులు వాటాలు పంచుకుంటున్నారు. సినిమా తారలు, ఇతర సెలబ్రిటీలు కూడా కాసులు యావలో పడి బెట్టింగ్ యాప్లకు బ్రాండ్ అంబాసిడర్లు అవుతున్నారు. వీళ్లకు తోడు సోషల్ మీడియాలో వచ్చే ప్రకటనలు ఇంకెంతో మందిని జోద క్రీడల జైల్లోకి తోసేస్తున్నాయి. నిరుడు అక్టోబర్ నుంచి డిసెంబర్ మధ్యకాలంలోనే నాలుగు పెద్ద బెట్టింగ్ వెబ్సైట్లకు నూట అరవై కోట్ల విజిట్స్ వచ్చాయంటే తేరగా డబ్బులు వచ్చేస్తాయన్న ఆశ ఎంతమందిని కుదురుగా ఉండనివ్వట్లేదో అర్థం చేసుకోవచ్చు.
సోషల్ మీడియాలో వచ్చే బెట్టింగ్ ప్రకటనలను ఆధునిక సాంకేతికత సాయంతో నిరోధించగలిగితే చాలామంది ఆ ముప్పు బారిన పడకుండా ఉంటారు. పాపిష్టి డబ్బుల కోసం ఎలాంటి అక్రమాలకైనా ప్రచారం చేసి పెట్టే ఇన్ఫ్లుయెన్సర్లు, సెలబ్రిటీలను కటకటాల్లోకి తోస్తే మరెంతోమంది అమాయకులను రక్షించిన వారు అవుతారు. కేంద్రం, అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సమన్వయంతో పనిచేస్తే బెట్టింగ్ రక్కసిని తరిమి కొట్టడం సా అసాధ్యం కాదు. అందుకు కావలసిందల్లా సంకల్పం మాత్రమే. గుర్తుంచుకోండి, సక్సెస్ సాధించాలన్నా, డబ్బు, పేరు ప్రఖ్యాతులు సంపాదించాలన్నా షార్ట్ కట్స్ ఉండవు. కష్టపడి సాధించాలి. అప్పుడే అందరూ సుఖంగా ఉంటారు. సర్వే జనా సుఖినో భవంతు. ఇది మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, మరియు మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మీరు ఇంతవరకు నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని ఉండకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరికొన్ని ఉపయుక్తమైన విశేషాలు నా నుండి ఆశించండి. ధన్యవాదాలు. మీ Nagendra Vepuri.